హాయ్ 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 అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఒకటో తేదీ స్టార్టింగు అద్భుతంగా స్టార్ట్ అయిందని చెప్పి చెప్పాను కదా. కానీ ఒకటో తేదీ సాయంత్రం నైట్ డ్యూటీకి వస్తే ఏడ్చినట్టు స్టార్ట్ అయింది. ఏంటి బ్రదర్ నీకు అంత కర్మ ఏం వచ్చింది, ఎప్పుడు నీ ఏడుపులు బాధలు తప్ప ఇంకేం ఉండవా అంటే ఏం చేద్దాం, అట్లా జరుగుతుంది. ఇంతకీ అంతగా నాకు వచ్చిన కష్టం ఏంటంటే మూడున్నరకు నిద్రలేసా, ఫోన్కు ఛార్జింగ్ పెట్టా, ఛార్జింగ్ సరిగా ఎక్కలేదు. అక్కడ నుంచి అమ్మ దగ్గర పోయి ఆ ఇంటికాడ అంటే కొత్త ఇంటికాడ ఛార్జింగ్ పెట్టి ఓపిక్గా ఒక సిక్స్టీ పర్సెంట్ అయిన తర్వాత రోడ్డు పైకి వచ్చా. రోడ్డు పైకి వచ్చి ఇప్పుడు చూడండి, ఇది కొత్త ఛార్జర్ నూట యాభై రూపాయలు, దీని ఫిట్టింగ్ ఛార్జ్ ఒక యాభై రూపాయలు, రెండు వందలు. ఇది రెండు వందలు. ఇప్పుడు ఒక బొక్క ఇది పనిచేస్తుంది, కానీ ఛార్జింగ్ చాలా స్లోగా ఎక్కుతుంది. చాలా స్లో అంటే చాలా స్లో ఇది. అందువల్ల ఇప్పుడు దీన్ని ఖర్చు పెట్టాల్సి వచ్చింది. నిజంగా ఈ ఫిట్టింగ్ ఏదో మొన్న చేసుంటే సుమారు ఇంకొక వెయ్యి రూపాయల ఆదాయం వచ్చేది. వెయ్యి రూపాయల ఆదాయం. మూడున్నర నిద్రలు లేసి నాలుగు గంటలకు వచ్చినా అనుకుంటే కూడా ఇప్పుడు టైం వచ్చిందని ఏడు కాలు అవుతుంది, ఏడు ఇరవై. మూడు గంటల టైం వేస్ట్. నిన్న నైట్ పడుకొని నిద్రపోయినా, మొన్న నైట్ పడుకొని నిద్రపోయినా, ఇవంతా కలిసి వచ్చి ఉంటాయి. సర్లే చూద్దాం ఈరోజు రాత్రి ఎలా జరుగుతుందో. ఇంకేంటి సంగతులు, బయలుదేరదామా? జనవరి ఫస్ట్ ఎండ్ అయ్యేది కొంచెం సాడ్గా ఎండ్ అయినా సరే పర్లేదు. ఏడున్నర నుంచి ఇప్పుడు టైం వచ్చిందన పన్నెండున్నర అవుతుంది. ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండున్నర, పన్నెండున్నర, ఐదు గంటలు. ఐదు గంటల్లో వెయ్యి రూపాయలు అన్నది నిజంగా కొంచెం హ్యాపీ. అబ్బా, అట్లా సరదాగా కొన్ని విషయాలు చెప్పాలి అనుకున్నా, కానీ ఆ ఏడున్నర నుంచి ఇప్పటి వరకు ఎక్కడా కనీసం పది నిమిషాలు ఖాళీగా లేదు. వరుసగా పెద్దదో చిన్నదో ఏదో ఒక బాడుగ వస్తా అంటే ఆ బాడుగ అట్లా వెళ్తానే ఉన్నాను. అది సంగతి. సరే చూద్దాం ముందు ముందు పరిస్థితి ఏంటి అన్నది. ఈరోజు డేటు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు, టైము అర్ధరాత్రి ఒకటి ఒకటైంది. ఇంతకీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను డేట్ టు టైం అంటే, జనరల్గా తిరుపతిలో పది గంటలకు ఫుడ్ షాపులన్నీ పోలీసు వాళ్ళు కొట్టు తిట్టి భయపెట్టి మూపిచ్చేస్తుంటారు. కానీ ఈ టైంలో కూడా కొన్ని వైన్ షాపులు చూశాను నేను. కానీ ఒంటి గంట వరకు కూడా వైన్ షాపులకి వీళ్ళకి పర్మిషన్స్ ఎలా ఇచ్చారు, ఎవరిచ్చారు అని అర్థం కావడం లేదు. ఇంతకుముందు అయితే వైన్ షాపులు మార్నింగ్ నైన్ టు నైన్ ఉండేటివి, బార్లు లెవెన్ టు లెవెన్ ఉండేటివి. పదకొండు గంటల వరకు అయితే ఇది నార్మల్గా మనం తీసుకోవచ్చు. కానీ ఒంటి గంట వరకు కూడా బార్లు పెట్టుకోవడానికి కొత్తగా ఏమైనా పర్మిషన్స్ ఇచ్చారా, లేకుంటే కొత్తగా ఏమైనా రూల్స్ వచ్చాయా అన్న విషయం అయితే నాకైతే అర్థం కాలేదు.
ఎవరిపైన ఊరికి నిందలేస్తే, పోలీసు వాళ్ళ పైన ఊరికి నిందలేస్తే నాకేం లాభం లేదు కదా. ఈరోజు రాత్రి నేను చూసిన విషయాన్ని చెప్తున్నాను. ఇంకా చెప్పాలంటే పక్కాగా ఎక్కడ చూశాను అంటే లక్ష్మీపురం సర్కిల్లో ఉన్నటువంటి Yalamuri bar and restaurant restaurant పన్నెండున్నర కాడ నేను వచ్చేటప్పుడు ఓపెన్లో ఉంది. పర్టికులర్గా చెప్తాను, పన్నెండున్నర కాడ నేను తిరుచానూరు నుంచి బస్ స్టాండ్కి వస్తా అంటే అప్పుడు ఓపెన్లో ఉంది. ఇది ఎందుకు ఇలా చేస్తున్నారు అన్నదైతే నాకు అర్థం కాలే. ఫుడ్ వల్ల మనిషికి ఉపయోగం ఉంది కానీ మందు వల్ల ఏంటి ఉపయోగం ఏంటో ఇది నాకు సరిగా అర్థం కాలేదు. అంటే బయటపడి చెప్పలేకపోతాను, ఎందుకంటే పోలీసు వాళ్ళ విషయాలు కదా. పొరపాటున ఏమాత్రం నోరు జారినా తీసి బొక్కలేసి కుమ్మేస్తారనమాట, కారణం ఏదైనా కావచ్చు. అందువల్ల పర్టికులర్గా వేలెత్తి చూపించలేకపోతాను. దీని వెనకాల అర్థం ఏంటి అన్నది మీరు మాత్రం హ్యాపీగా కామెంట్లో కామెంట్ చేయండి. నేను గమనించిన ఒక విషయం ఏమిరా అంటే, చాలా అలవాట్లు సరదాగానే స్టార్ట్ అవుతాయి, కానీ ఫైనల్గా వాటి రిజల్ట్ ఎలా ఉంటుందంటే దాన్ని మనం కంట్రోల్ చేయలేము. ఆ అలవాటే మనల్ని కంట్రోల్ చేస్తుంది. అలా నేను ఒకదాని కంట్రోల్లోకి వెళ్ళిపోతానానేమో అనేటువంటి భయం పట్టుకుంది నాకు. నిజంగానే చాలా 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 భయం పట్టుకుంది. ఎందుకంటే గేమ్ ఆడుతా అంటానా, ఏదైనా నంబర్ పైన పెడతాను కదా, పెట్టినప్పుడు ఆ నెంబర్ అంటే ఒక నెంబర్ ఎక్స్పెక్ట్ చేస్తుంటా, అది వద్దులే అని చెప్పి చెప్పి దాని పక్క నెంబర్ పెడతాను. కానీ అదే నెంబర్ పైన రేట్లు పడినప్పుడు అట్లే గట్టిగా అరవడం కానీ, లేకపోతే చెయ్యి తీసిందనా నెత్తి పైన కొట్టుకోవడం కానీ, అబ్బాచ్చా అని చెప్పి గట్టిగా అరవడం కానీ, ఇలాంటి సింటమ్స్ అంతా నా దగ్గర కనిపించే కొద్దికి నాకు అనిపించింది నేను దీనికి అడిక్ట్ అయిపోతానేమో అని చెప్పి చెప్పి అలా బాగా బాగా భయపడ్డా. నేను అడిక్ట్ కాకూడదు, నేను దేనికి బానిస కాకూడదు, దేనికైనా సరే నేను యజమానిగా ఉండాలి కానీ బానిస కాకూడదు అని ఫిక్స్ అయ్యా. ఎంత ఫిక్స్ అయినా ఇప్పటివరకైతే వరుసగా రెండు మూడు రోజుల నుంచి గేమ్ జోలికైతే పోలేదు. కానీ నాకంటే ముందు నుంచి ఒక ఫ్రెండ్ ఒకటి చెప్పాడు, నువ్వు దాని జోలికే నేను పోన్నా, అది నాకు అవసరమే లేదు అని చెప్పి చెప్పాడు. అలా అవసరమే లేదు అని చెప్పి చెప్పినాడు. మంగళవారం నాడు ఒక నాలుగు వేలు గెలిచాడంట, ఫోన్ చేశాడు. బుధవారం నాడు మళ్ళొక రెండు వేలు గెలిచాడంట, ఫోన్ చేశాడు.
డబ్బులు అంటే మనం ఎప్పుడైతే గేమ్ ఆపేయాలి అనుకుంటామో అప్పుడు డబ్బులు వస్తాయి. సరే డబ్బులు వస్తున్నాయి కదా అని ధైర్యం చేసాం అనుకో, పాపరైపోతాం. పాపరైపోవడం అంటే ఏమీ లేకుండా ఉత్త చేతులతో అడుక్కు తినే స్థాయికి వెళ్ళిపోతాము అని దాని అర్థం. ఒకవేళ ఈ పదం మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు. పాపర్ అయిపోవడం, ఏమీ లేకుండా చేతుల్లో అడుక్కు తినే స్థాయికి వెళ్ళిపోవడం, దాన్ని పాపరైపోవడం అంటారు. నేనైతే ఈ వర్డ్ ఇప్పటి వరకు సినిమాల్లో అయితే వినలేదు. జనరల్గా చిత్తూరు సైడు వాడు పాపరైపోయి ఊరు వదిలేసి వెళ్ళిపోయినారా అనేటువంటి కొన్ని కొన్ని మాటలు వింటా అంటారు. కాబట్టి అలా ఒక చాలా రేరెస్ట్ రేర్ పదం అనమాట. ఇప్పుడు గేమ్ ఆపేస్తా అన్నాడు కదా, వరుసగా నిన్న మొన్న రెండు రోజులు డబ్బులు వచ్చే కొందికి ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాడు. మళ్ళీ ఏడస్తాను నా దగ్గరికి వచ్చి, అయ్యో డబ్బులు పోయిందే అని చెప్పి చెప్పి నేను ఆడకపోయినా సరే వాళ్ళ అనుభవాలు వీళ్ళ అనుభవాలు వాళ్ళ ఏడుపులు అప్పుడప్పుడు నేను మీకు చెప్తా అంటాను, సరదాగా చూస్తూ ఉండండి. గంగమ్మ గుడి పుష్ప టూ సినిమా షూటింగ్ జరిగింది ఇక్కడే. సరే అట్లా ఖాళీగా బస్ స్టాండ్కి పోతాండా. నాకెందుకో ఈ విషయం చెప్పాలంటే కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది, బట్ కొంచెం జాగ్రత్తగా క్షమించేయండి ఈ మాట విన్న తర్వాత. యూత్గా ఉండేటప్పుడు, మంచి టీనేజ్లో ఉండేటప్పుడు చాలామంది అమ్మాయిలతో మాట్లాడాలని, వాళ్ళ ఫోన్ నెంబర్ల కోసం, అందమైన అమ్మాయిల ఫోన్ నెంబర్ల కోసం అబ్బాబ్బాబ్బాబ్బా చాలా ఎగబడేవాడిని. అంటే ఏదైనా సరే రెండో కంటికి తెలియకుండా జాగ్రత్త పడేవాడిని అన్నమాట. ఆ పరిస్థితుల్లో ఫోన్ నెంబర్లు అయితే ఏది దొరికేది కాదు. ఈరోజు ఆటో ఫీల్డ్లో ఉంటే రోజుకి ఎంత ఈజీగా అనుకున్నా ఒక ఇరవై నంబర్లు ఈజీగా దొరుకుతాయి, ఎంత కాదనుకున్నా. అబ్బా కానీ ఇప్పుడైతే అట్లాంటి ఆలోచనలు కానీ అట్లాంటి ఉద్దేశాలు కానీ ఏమీ లేవు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మీలో చాలామందికి ఎవరిదన్నా అమ్మాయిల నంబర్ కావాలి అని మీకు అనిపిస్తే నేను ఇచ్చేటువంటి ఒక మంచి ట్రిక్ ఏమిరా అంటే, మీ గూగుల్ పే స్కానర్ ఓపెన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక్క పది రూపాయలు కొట్టించుకోండి, మీకు నంబర్ దొరుకుతుంది. ఏంటి బ్రదర్ ఎలా దొరుకుతుంది అంటే, జనరల్గా ఫోన్పేలో ఐడి మాత్రమే వస్తుంది, కానీ గూగుల్ పేలో నంబర్తో సహా వస్తుంది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా నంబర్ దొరికే అవకాశం ఉంటుంది. ఒక టెన్ పర్సెంట్ అయితే చెప్పలేము. కాబట్టి ఎవరిదన్నా నంబర్ కావాలనుకుంటే వాళ్ళ దగ్గరికి ఓ పదో ఇరవై ఇచ్చిందన హ్యాపీగా మీరు గూగుల్ పే చేయించుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళ నంబర్ అయితే అమ్మాయిల నంబర్ పట్టొచ్చు అన్నమాట. ఇట్లాంటి డిఫరెంట్ విషయాలు, ఊహలకు మించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ప్రస్తుతానికి టైం అయితే రెండు ఇరవై తొమ్మిది అవుతుంది. చూద్దాం ఇంకా ఆరు వరకు ఏం జరుగుతుందో.